నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఒకసారి ఈ వీడియో చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. My dear friends, ఈ ఛానల్ మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. ఓకే, గంట సింబల్ మీద క్లిక్ చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా ఈ ఛానల్ నుండి వచ్చే ప్రతి వీడియో మీరు ముందుగానే చూడడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి సందేశం పంపించింది అనే విషయం మీకు అర్థమవుతుంది. Okay my dear friends, okay, అయితే మనం అందరం ఈ అద్భుతమైన విశ్వం యొక్క భాగమై ఉన్నామని గుర్తుంచుకోవాలి my dear friends. ప్రతిరోజు విశ్వం మనకు ఏదో ఒక సందేశాన్ని పంపిస్తూనే ఉంటుంది అని నమ్మాలా. ప్రతిరోజు విశ్వం మనకు ఏదో ఒక సందేశాన్ని పంపిస్తూనే ఉంటుంది. మనం కేవలం వాటిని వినడానికి సిద్ధంగా ఉండాలి, అంతే. కేవలం మనం వాటిని వినడానికి సిద్ధంగా ఉండాలి. అయితే my dear friends, ఈరోజు విశ్వం మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. అది ఏంటో ఒకసారి చూద్దాం, ఓకే, విందాం, ఓకేనా? జీవితం నిరంతరం మారుతూ ఉంటుంది my dear friends. జీవితం నిరంతరం మారుతూ ఉంటుంది. మార్పును నిరోధించడం అనేది ఎవరి వల్ల కాదండి. ఓకే, నిరోధించడం వల్ల జీవితం ఎప్పుడు కూడా నిరంతరం మారుతూనే ఉంటుంది my dear friends. మార్పును నిరోధించడం వల్ల మనకు మరింత కష్టమే తప్ప మేలు జరగదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మార్పును నిరోధించడం వల్ల మనకు మరింత కష్టమే తప్ప మేలు జరగదండి. మార్పును స్వీకరించినప్పుడు కొత్త అవకాశాలు మన తలుపు తడతాయండి. మన జీవితంలో ఏదైతే మార్పు జరుగుతుందో ఆ మార్పును మనం స్వీకరించినప్పుడు మన కొత్త అవకాశాలు మన తలుపు తడతాయి. మీరు కోల్పోయిన వాటి గురించి చింతించకుండా రాబోయే వాటిపై దృష్టి పెట్టండి my dear friends. మీరు ఏదైతే పోగొట్టుకున్నారో వాటిపై చింతించకుండా రాబోయే వాటిపై మీరు దృష్టి పెట్టండి. గతం గతంగా my dear friends, నిన్నటి వరకు ఏం జరిగిపోయిందో మీ జీవితంలో మీకు అవసరం లేదు, అయిపోయింది. అది గడిచిపోయిన కాలాన్ని మీరు తీసుకురాలేరు. రాబోయే రోజుల్లో మీరు ఎలా ఉండాలంటున్నారు, రాబోయే రోజుల్లో మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు, రాబోయే రోజుల్లో ఎటువంటి వాటిని మీ జీవితంలో తీసుకొస్తే మీరు హ్యాపీగా ఉంటారనే దాని గురించి థింక్ చేయండి. ఓకే, అలాగే మీరు ఎంత శక్తివంతమైన వారో విశ్వానికి తెలుసు my dear friends. మీరు ఎంత శక్తివంతమైన వారో విశ్వానికి తెలుసు. మీ లోపల అపారమైన సామర్థ్యం దాగి ఉంది. మీ లోపల అపారమైన సామర్థ్యం దాగి ఉంది. భయాలు, సందేహాలు మిమ్మల్ని వెనక్కి లాగడానికి అనుమతించకండి. మీ కలలను సాధించడానికి ధైర్యంగా ముందుకు సాగండి. మీరు అనుకున్న దానికంటే మీ శక్తి చాలా ఎక్కువ my dear friends. మీరు అనుకున్న దానికంటే మీ శక్తి చాలా ఎక్కువ. ఈరోజు మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించండి. చిన్న చిన్న అద్భుతాలను గుర్తించండి. ప్రకృతి, ప్రజలలో, ప్రతి దానిలో విశ్వం యొక్క ప్రేమను చూడండి. కృతజ్ఞతతో ఉండండి. గుర్తుంచుకోండి, మీరు ఒంటరి కాదు. ఈ విశ్వం ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది, మీకు మద్దతునిస్తుంది. మీకు నమ్మకం లేనప్పుడు విశ్వం మీకు మార్గం చూపుతుంది my dear friends. Okay, ఈరోజు నీకు విశ్వం నుంచి వచ్చిన సందేశం మీకు ఇప్పటికే అర్థమైపోతుంది. యూనివర్స్ మీకు ఏం చెప్తుంది? నీ ఆశలు చిన్నవిగా అనిపించవచ్చు my dear friends. Universe నీకేం చెప్తుందంటే, నీ ఆశలు చిన్నవిగా అనిపించవచ్చు, కానీ నీ శక్తి అద్భుతంగా ఉంటుంది. నీవు ఎక్కడ ఉన్నావో కాదు, నీవు ఎటు పోతున్నావు అన్నదే ముఖ్యం my dear friends. నువ్వు ఎక్కడ ఉన్నావు అన్నది కాదు, నువ్వు ఎటు పోతున్నావు అన్నదే ముఖ్యం.
ఈరోజు నీ హృదయంలో గాఢంగా వినిపించుకోవాల్సిన మాట ఇది. నిన్ను నువ్వు సృష్టించుకోగలవు, నిన్ను నువ్వు సృష్టించుకోగలవు, నీవు ఏదైనా సాధించగలవు. My dear friends, నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. విశ్వం నీకు సహాయపడుతుంది, కానీ నువ్వు ముందు అడుగు వేయాలి. విశ్వం నీకు సహాయపడుతుంది, కానీ నువ్వు ముందు అడుగు వేయాలి. అప్పుడే ఆ విశ్వం నీకు సహాయపడుతుంది. ఒక చిన్న స్టోరీ చెప్తాను my dear friends. ఒక చిన్న గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడండి. ఒక చిన్న గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడు. రోజు జీవితం బోరుగా అనిపించుడు దేవుణ్ణి ప్రశ్నించేవాడు. అతనికి జీవితం బోరుగా అనిపించినప్పుడు దేవుడిని ప్రశ్నించేవాడు, నాకు లక్కు ఎందుకు లేదు, నేను అదృష్టవంతుని ఎందుకు కాలేకపోతున్నాను, నాకు లక్కు లేదు అని చెప్పి దేవుణ్ణి ఊరికే ప్రశ్నించేవాడు, అడిగేవాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఒకరోజు ఒక వృద్ధుని ద్వారా అతనికి ఒక సందేశం వచ్చింది, పంపించాడు. ఒక సందేశం పంపించాడు దేవుడు. ఒకరోజు ఒక వృద్ధుని ద్వారా ఒక సందేశం పంపించాడు. విశ్వం నీ కోసం తలుపు తీస్తుంది, విశ్వం నీ కోసం తలుపు తీస్తుంది, కానీ నువ్వు తలుపు దగ్గరికి వెళ్ళాల్సిందే అని చెప్పి ఆ వృద్ధుడు చెప్పాడు ఆ కుర్రాడికి. విశ్వం నీ కోసం తలుపు తీస్తుంది, కానీ నువ్వు తలుపు దగ్గరికి వెళ్ళాల్సిందే అని చెప్పాడంట my dear friends. Okay, అలాగే ఆ రోజు నుండి రాము ప్రతిరోజు కొత్త ప్రయత్నం చేశాడు. ఒకసారి కాదు, ఒక్కసారి కాదండి, 10 సార్లు కూడా కాదు, 100 సార్లు ప్రయత్నం చేశాడు. కానీ 101వ ప్రయత్నంలో అతను విజయం సాధించాడండి. 10 సార్లు 100 సార్లు ప్రయత్నం చేశాడు, కానీ అప్పటి వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. 101వ ప్రయత్నంలో అతను విజయం సాధించాడు. ఈరోజు ఆ రాము గురించి మనం ఏం నేర్చుకోవచ్చు? యూనివర్స్ మీకు ఏమి సందేశం ఏమిచ్చిందంటే, మీ జీవితంలో ఏ ప్రయత్నం కూడా నష్టం అవ్వదు. అంటే మీ జీవితంలో మీరు చేసే ఏ ప్రయత్నం నష్టం అవ్వదు. ప్రతి ప్రయత్నం మీకు విజయానికి బాట వేస్తుందని చెప్తున్నాడు my dear friends. ప్రతి ప్రయత్నము ఒకవేళ మీరు ఫెయిల్ అవుతే కనుక ఆ ఫెయిల్యూర్లో కనుక మీరు విజయానికి బాట వేసుకోవడానికి మీకు అవకాశం కల్పిస్తుందని విశ్వం మీకు ఈరోజు సందేశం ఇస్తుంది. ఓకే, విశ్వం ఎప్పుడు నీతోనే ఉంది, కానీ నువ్వు నిన్ను నువ్వే నమ్మాలి. విశ్వం నాతో ఉంది, నాకు సహాయం చేస్తుందని నిన్ను నువ్వు నమ్మాలి. నమ్మినప్పుడు మాత్రమే విశ్వం నీకు తోడుగా ఉన్నట్టు నీకు ఉపయోగపడుతుంది. ఓకే my dear friends, ఈరోజు విశ్వం మీకు చెప్పే 3 పనుల గురించి చెప్తాను. ఓకే, మీరు ఏదైనా జీవితంలో సాధించాలనుకుంటే ఒక చిన్న గోల్స్ రాసుకోండి. మీరు జీవితంలో ఏదైనా సాధించుకోవాలంటే ఒక చిన్న గోల్స్ రాసుకోండి. ఈరోజు మీరు ఏం సాధించాలనుకుంటున్నారో ఒక చిన్న గోల్ రాసుకోండి. పెద్దదిగా కాకుండా సాధ్యపడేది, అంటే మీకు సాధ్యపడేది ఈరోజు సాధించేది మాత్రమే రాసుకోండి. చిన్న చిన్న గోల్స్ అనేది మీరు అచీవ్ చేయగలుగుతారు. ఒక చిన్న గోల్ రాసుకోండి. ఒక మంచి అఫర్మేషన్ 5 సార్లు ముక్త కంఠంతో చెప్పుకోండి. మీరు డబ్బు పరంగా కావచ్చు, జీవితంలో సక్సెస్ గురించి కావచ్చు, దేని గురించి అయినా కూడా ఒక 5 సార్లు ముక్త కంఠంతో చెప్పండి. విశ్వం నన్ను గౌరవంగా చూస్తుంది, నేను విజేతను. మనసులో భయం వచ్చిన ప్రతిసారి ఈ మాటను చెప్పుకోండి. ఒకవేళ మీకు భయంగా ఉంటే మన జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నాను అనే ఒక డౌట్ మీకుంటే ఈరోజు ఇది చెప్పండి. విశ్వం నన్ను గౌరవంగా చూస్తుంది, నేను విజేతను. మీ మనసులో భయం వచ్చిన ప్రతిసారి చెప్పుకున్నప్పుడు మీరు ఆ విశ్వం ద్వారా మీరు ఆశీర్వదించబడతారు. ఓకేనా? నా పక్కన విశ్వం ఉంది, భయపడవలసిన పని లేదు అని మీరు నమ్మండి. ఓకే, ఈరోజు మీరు తీసుకున్న ఈ చిన్న నిర్ణయాలు my dear friends నమ్మండి. ఈరోజు మీరు తీసుకున్న ఈ చిన్న నిర్ణయాలు మిమ్మల్ని గొప్ప మార్గానికి తీసుకెళ్తాయి. నమ్మకంతో చేయండి. ఈరోజు మీరు తీసుకునే ఈ చిన్న నిర్ణయాలే మీరు జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఒక గొప్ప మార్గానికి తీసుకెళ్తాయి. మీకు ఈరోజు విశ్వం నీకు ఎలాంటి అవకాశం పంపుతుందో తెలుసుకోవడానికి హృదయాన్ని తెరిచి ఉంచు my dear friends. నీ విశ్వాసం is equal నీ విజయం my dear friends. నీ విశ్వాసం is equal to నీ విజయం. మిత్రులారా, ఒకటి తెలుసుకోండి. Sky opening birds flying my dear friends. Sky opening birds flying అంటే పక్షులు ఎంత దూరం పరిగెడతాయో విశ్వం అంత విశాలంగా దారి చూపుతుంది. అలాగే నీ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయో విశ్వం నీకు అలా సహకరిస్తుందని విశ్వం చెప్తుంది. ఈ యొక్క విశ్వ సందేశాన్ని ఆచరించి మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకొని మీరు ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. ఈరోజు ఈ విశ్వ సందేశాన్ని మీరు ఉదయంలో పెట్టుకోండి. మీదే విజయం my dear friends. ధన్యవాదాలు.